ప్రభుత్వం పెట్టిన పాలసీలు కానీ, ప్రభుత్వం ఇస్తానన్న సంక్షేమాలకు ఇవ్వడానికే డబ్బులు లేవంటున్నారు. ఇవాళ amaravati ప్రాంతం చూస్తేనేమో ఆ పరిస్థితుల్లో ఉంది. రోడ్ల కోసం తువ్వినటువంటి దారులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఇవాళ పెద్ద పెద్ద కాలవల్లాగా తయారైనాయి. దానికి కారణం కేవలం chandrababu గారిదే తప్పది. chandrababu గారు సరిగ్గా చేసుంటే ఆ రోజు ఆ పని, గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోయినా కానీ chandrababu గారు ఎక్కడ ఆపేశారో అక్కడి నుంచి పని మొదలయ్యేది. ఆయన ఆ రోజు సగం సగం పనులు చేసి వాళ్ళకి వాళ్ళకి ఆ రాజకీయ శత్రుత్వం వల్ల ఇవాళ రాష్ట్రాన్ని దిక్కు ముక్కు లేకుండా, రాష్ట్రానికి ఒక అధికారిక భవనం అనేది లేదు ఏ శాఖకు కూడా. ఇది అద్దె బిల్డింగ్లే. ఒక సెక్రటేరియట్ ఉందంటే అది పెద్దగా వాస్తవం మాట్లాడుకోవాలి, అది రేగుల షెడ్ అని చెప్పాలి. ఏదో తూతూ మంత్రంగా కట్టారు, 10 ఏళ్ల నుంచి వాటినే వాడుతున్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా అదే అయ్యిద్ది. నాకున్న విషయ పరిజ్ఞానంతో నాదొక చిన్న ఆలోచన, బాబు గారు amaravati మీద పెట్టే శ్రద్ధ కన్నా డబ్బులు లేకుండా అప్పులు చేసి ఈ చేయటం కంటే ముందు ఒక పర్మనెంట్ సెక్రటేరియట్ కట్టండి. ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేయటానికి కడితే వాళ్ళు ఎక్కడో చోట అద్దెలు కొంటారు డబ్బులు లేనప్పుడు. అంతేగాని మీరు amaravatiని కడతానని చెప్పేసి మళ్ళీ 5 సంవత్సరాలు వేస్ట్ చేశారనుకోండి, మళ్ళీ ప్రభుత్వం మారింది ఖచ్చితంగా. బడ్జెట్ లేకోకుండా మీరు amaravati మీద పూర్తి టైం కేటాయిస్తే కనుక అది జరగదు. కారణం, ఆ ప్రాంతంలో మీరు కట్టాలనుకున్న ఇప్పుడు చేయాలన్నా కానీ చాలా కష్టతరమైన పరిస్థితి, అది జరగదు. ఇది 100% వాస్తవం. ఇది మీరు నేను చెప్పే ఈ వీడియో మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. ఈ 5 ఏళ్లలో chandrababu గారు 10% amaravatiలో గనక ప్రభుత్వం పెట్టే పాలసీలు ఏవైతే 10% పూర్తి చేస్తే గనక నెక్స్ట్ 29కి కూడా chandrababu గారే సీఎం అవుతారు.